హలో అండి, welcome to Mana Amaravati. Mana Amaravati capital రిలీజియన్లో ఏ వర్క్స్ జరుగుతున్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి అప్డేట్ ఇవ్వడం కోసమే మన ఛానల్ అయితే క్రియేట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు దాకా మీరు చేసిన సపోర్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇప్పుడు దాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. అలాగే ఇంకా ముందు సబ్స్క్రైబ్ చేసుకోబోతున్న వాళ్ళందరికీ కూడా ఈ మన ఛానల్లో ఉన్న కంటెంట్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని డీటెయిల్డ్గా ఇన్ఫర్మేటివ్గా మన ఛానల్ అప్లోడ్ చేయడం అయితే జరిగిద్ది అనమాట. మీరు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉండి చూసే విధంగా మన ఛానల్లో వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. మన రాజధాని ప్రాంతంలో ఎక్కడ పనులు జరిగినా కానీ ఈ దానిలో భాగంగా ఇప్పుడు గవర్నమెంట్ సిటీ ఏరియా మొత్తం మీకు చూపిస్తాను అనమాట. ఎక్కడెక్కడ ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి, గవర్నమెంట్ సిటీ ఇలాగ తొమ్మిది సిటీస్ అయితే ఉన్నాయండి. దానిలో భాగంగా ఈ గవర్నమెంట్ సిటీలో నిర్మిస్తున్న ఈ మొట్టమొదటి కట్టడాలు అనమాట. ఇవి వచ్చేసి జడ్జీస్కి సంబంధించిన విల్లాలన్నమాట, డూప్లెక్స్ విల్లాలండి ఇవన్నీ. మీరు చూడొచ్చు, ఇవన్నీ ప్లాస్టరింగ్ జరగడంతో పాటు కొన్ని కొన్ని భవనాలు రెడీ చేయడం కూడా జరిగిందనమాట. శాంపిల్ కోసం, అంటే ఒక భవనం ఎలా ఉండిద్ది, దాని ఆకృతి ఏంటి అనేది చూడటం కూడా మనకి ఒక భవనం కూడా రెడీ చేశారనమాట. ఇప్పుడైతే వీక్షకులను అయితే ఎలో చేయట్లేదండి. ఈ పనులన్నీ త్వరలోనే పూర్తవుతాయి అని అయితే చెప్తున్నారు. అయిపోయిన తర్వాత అందరికీ ప్రతి ఒక్కరికి చూసే అవకాశం అయితే దొరికిద్ది అనమాట. మన రాజధానిలో జరిగే ప్రతి పని తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఇవి పునాదుల స్థాయిలో ఉన్నాయి కాబట్టి అంతగా ఎలో చేయట్లేదు అనమాట. ఇవి కొంచెం ఒక దశకు వచ్చిన తర్వాత మనకి చూసే అవకాశం కూడా ఉండిద్ది. దానిలో భాగంగా ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి మనం ఇప్పుడు గవర్నమెంట్ సిటీలో మనం జడ్జి భవనాలను అయితే చూసాం కదండి. అలాగే ఇక్కడ వచ్చేసి అసెంబ్లీకి సంబంధించి పనులు అనేవి జరుగుతున్నాయి. మీరు చూడొచ్చు, లోపల ఫైల్ ఫౌండేషన్ మిషన్స్తో చాలా భారీ ఎత్తున పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. చాలా అందమైన డిజైన్ అండి. నేను త్వరలోనే ఆ డిజైన్ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఇక్కడ వర్కర్స్ గృహాలు కూడా చూడొచ్చు మీరు. ముందు వైపు చాలా భారీగా వర్కర్స్ గృహాలు కానీ వర్కర్స్ కాలనీలు కానీ నిర్మాణం అనేది చేశారండి. ప్రతి కంపెనీ కూడా వాళ్ళకి సంబంధించిన వర్కర్స్ కాలనీలు అయితే భారీగా అయితే నిర్మిస్తున్నాయి అన్నమాట మన రాజధానిలో. ఇక్కడ చూడొచ్చండి, ఇవి వచ్చేసి జడ్జీస్కి సంబంధించిన భవనాలండి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా చూడొచ్చండి డిజైన్ ఎంత బాగుందో. అలాగే మనకి లోపల పనులు అయితే జరుగుతున్నాయి చూడొచ్చు మీరు వెనక పక్క మిషనరీతో. అలాగే ఇవన్నీ బంగ్లాలు కూడా చూడటానికి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. నేను ఒకసారి మీకు అటువైపు కూడా వెళ్ళి చూపిస్తా అండి. మన ఇది ఈ భవనాలు బ్యాక్ సైడ్ కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. అక్కడ కూడా మనకి చూసే విధంగా కనిపిస్తున్నాయి అన్నమాట భవనాలు. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడే కనిపిస్తాయండి ఇవి. చూడొచ్చు, మొత్తం జీ ప్లస్ వన్తో పూర్తిగా నిర్మించి అయితే ఉన్నాయన్నమాట. ఇవి పునాదుల స్థాయిలో కూడా లేని భవనాలని జీ ప్లస్ వన్తో నిర్మించడాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ రెండు నెలల్లో. అలాగే ముందు వైపు చూడొచ్చు ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ కానీ, అలాగే ఇవి వచ్చేసి ఏఎస్ టవర్స్ అండి. ఇవి మనకి త్వరలోనే ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఇంటీరియర్గా పనులు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే జరిగినాయి అన్నమాట దానిలో. ఇక్కడ కూడా మీరు చూడొచ్చండి, ఇవి వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టవర్స్ అన్నమాట.
అసలు నాకు ఈ గవర్నమెంట్ సిటీలో తిరుగుతున్నంతసేపు ఒక సిటీలో తిరుగుతున్న ఫీల్ అయితే వచ్చిందండి. ఎందుకంటే ఈ చుట్టూరు ఈ పెద్ద పెద్ద భవనాలను అయితే నిర్మిస్తున్నారనమాట. చూడొచ్చు, ఒక్కొక్కటి పన్నెండు పదమూడు అంతస్తులు పైనే ఉన్నాయండి. ఇక్కడ మనకి పెయింటింగ్ వేసి ఉండడాన్ని మీరు చూడొచ్చు ఈ భవనాలన్నీ. అలాగే ఈ పక్కన కూడా పెయింటింగ్ పనులు అనేవి మొదలు పెట్టారనమాట. పెయింటింగ్స్ కూడా చూసారు కదండి, చాలా బాగున్నాయి. అలాగే వెనక పక్క చూడొచ్చు ఏపీసీఆర్డిఏ భవనం అండి. సీడాక్సిస్ రోడ్ లోంచి చూస్తే లుక్కే అద్భుతంగా ఉండిద్ది అనమాట. ఇక్కడ చూడొచ్చండి, ఇవన్నీ వచ్చేసి జడ్జీస్ భవనాలు అనమాట. చెప్పా కదండి వెనక్కి వచ్చి చూపిస్తానని, ఇప్పుడైతే వెనక నుంచి చూస్తున్నాం అనమాట జడ్జీస్ భవనాలు. ఇది అండి మన వీడియో అయితే. మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తారని నేనైతే ఆశిస్తున్నాను. మన రాజధానిలో ప్రతి పని ప్రతి విషయం ఏదైనా కానీ మీ ముందుకైతే తీసుకొచ్చే ఛానలే మన Amaravati channel. Please like to subscribe.